తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతుల పట్ల అవలంబిస్తున్న నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ ఎన్నికల ముందు రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు లక్ష్మీ నరసయ్య డిమాండ్ చేశారు. అకాల వర్షాల వల్ల దెబ్బతిన్న పంటలకు ఎకరాకు ముప్పై వేలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ హన్మకొండలోని ఏకశిలా పార్కు ఎదుట బీజేపీ ఆధ్వర్యంలో నిర్వహించిన మహారైతు దీక్షకు ముఖ్య అతిథిగా ఆయన హాజరయ్యారు. రైతులకు ఎకరాకు పదిహేను వేల రూపాయల చొప్పున రైతు భరోసా డబ్బులు వెంటనే చెల్లించాలని అన్నారు. వరంగల్ రైతు డిక్లరేషన్ను వెంటనే అమలు చేయాలని, రైతులకు క్వింటాలకు ఐదు వందల బోనస్ డబ్బులు చెల్లించాలని అన్నారు. రుణమాఫీ కాని రైతులకు వెంటనే రెండు లక్షల రుణమాఫీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను తీవ్ర ఇబ్బందులు పెడుతుందని పేర్కొన్నారు. రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని, రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చని ఎడల రైతుల పక్షాన బీజేపీ పోరాడుతుందని అన్నారు.
చేసి పూర్తి స్థాయిలో దాదాపుగా ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి అందుబాటులో పెట్టింది. కాబట్టి ఆ రకంగా విషయ విషయాన్ని మొత్తంగా కూడా ప్రజలకు వచ్చి మొత్తంగా
బీజేపీ రైతు మోర్చా నాయకులు సార్, ఇప్పుడు మనకు రైతు సమస్యల మీద కూడా స్పందించడం చాలా ఇబ్బంది. ఎందుకంటే ఏ ఎత్తు ఎంత కష్టం ఉన్నా తినడానికి తినడానికి పోవాలి, కానీ కష్టపడ్డటువంటి రైతులు ఆరుగాలం కష్టపడ్డ తర్వాత వాళ్ళకు నిజంగా అట్లాంటి అంటే లాభము రాకపోవడం తర్వాత మాట. కానీ వస్తున్నటువంటి దానికి ఎట్లాంటి ఒక మార్గదర్శకాలు చెప్పడానికి
రైతు నేలను నమ్ముకున్న రైతు, భూమిని నమ్ముకున్న రైతు, మట్టిని నమ్ముకునే ఉన్నటువంటి వ్యవసాయం చేసిన రైతుకు గత శాసనసభ ఎన్నికల్లో మీ అధికారంలోకి వచ్చే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని కళ్ళబొల్లి కబుర్లు చెప్పి మాయమా.
కాంగ్రెస్ పార్టీ రేవంత్ ప్రభుత్వము రైతుల పాలిట శాపంగా మారింది.
కానీ ఆ హామీలో ఒక్కటి కూడా
రైతులను రక్షించే దిశలో ఈ కాంగ్రెస్ పార్టీ పనిచేయడం లేదు. ముఖ్యంగా మోంతా తుఫాన్ వల్ల రైతులు చాలా నష్టపోవడం జరిగింది. కొనుగోలు కేంద్రాలను ఆలస్యంగా తెరవడం వల్ల తీసుకొచ్చిన పంట కొనుగోలు కేంద్రాలను తడిసిపోయి రైతులు నష్టపోయే పరిస్థితి ఉత్పన్నమైంది. అదేవిధంగా వరంగల్ అధికారంలోకి రాకముందు వరంగల్ డిక్లరేషన్ చెప్పడం జరిగింది. వరంగల్ డిక్లరేషన్లో రైతులకు మేము ఎంఎస్పి పెంచుతామని చెప్పి చెప్పిండ్రు. అదేవిధంగా రైతులకు రైతు బంధు ఇస్తామని చెప్ప చెప్పడం జరిగింది. రైతు భరోసా పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పింది. రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పింది. అదేవిధంగా పిఎం ఫసల్ బీమా యోజనను కూడా అమలు చేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఏది కూడా ఏది వరంగల్ డిక్లరేషన్లో తీసుకున్న నిర్ణయాలు ఒక్కటి కూడా అమలు పరచకుండా ఈరోజు రైతులను నట్టింటే ముంచే విధంగా ఈరోజు ప్రవర్తించడం జరుగుతుంది. భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా రైతులకు మేలు చేసే విధంగా పనిచేయడం జరుగుతుంది. మీకు తెలుసు, టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు కేంద్ర ప్రభుత్వము పదమూడు వందల రూపాయల నుంచి ఇరవై మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయల వరకు ఎంఎస్పిని ధాన్యానికి పెంచడము, అదేవిధంగా మొక్కజొన్నకు ఎంఎస్పి ఇవ్వడము, అదేవిధంగా పత్తి కూడా ఎంఎస్పీ ఇవ్వడము కేంద్ర ప్రభుత్వము తీసుకున్న నిర్ణయాలు. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా రైతులకు వెన్ను వెన్నుదండుగా ఉండి ఈరోజు లక్షల కోట్ల రూపాయలను ఫెర్టిలైజర్ రూపంలో రైతులకు అండగా నిలవడం జరుగుతున్నది. రైతే రాజు అనే ఒక దృక్పథంతో కేంద్ర ప్రభుత్వం పనిచేయడం జరుగుతున్నది. కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా అన్నిట్లలో విఫలమైంది. ఈరోజు మోందా తుఫాను వల్ల రైతులు చాలా మంది నష్టపోయారు కాబట్టి ఎకరానికి ముప్పై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేయడం జరుగుతున్నది. అదేవిధంగా రుణమాఫీ రెండు లక్షల రూపాయలు ఇమీడియట్ గా రుణమాఫీని చేయాలని చెప్పేసి, అదేవిధంగా రైతు భరోసాని పదిహేను వేల రూపాయలు చెప్పి రైతు భరోసాను కూడా అమలు చేయాలని చెప్పి, అదేవిధంగా రైతు కూలీలకు ఏదైతే పన్నెండు వేల రూపాయలు ఇస్తామన్నారో అది కూడా అమలు చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేయడం జరుగుతున్నది. దీని కొరకే ఈ ధర్నా కార్యక్రమాన్ని, దీక్షా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. రైతులు పూర్తి స్థాయిలో భారతీయ జనతా పార్టీ రైతులకు అండగా నిలవాలని చెప్పి ఈ దీక్షా కార్యక్రమాన్ని చేయడము, ఈ టీఆర్ఎస్ మన మన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతున్నది, హెచ్చరించడం జరుగుతుంది. పూర్తి స్థాయిలో మీరు వరంగల్ డిక్లరేషన్లో తీసుకున్న నిర్ణయాలని చెప్పి అమలు చేయాలి, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేస్తామని చెప్పి కూడా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.
హామీలు కూడా అనేక ఇచ్చినారు. ఇక్కడ వరంగల్ జిల్లాలో
బస్వా లక్ష్మీ నరసయ్య గారు, కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు.